పరిస్థితులు పాఠాలు నేర్పుతుంటే పరిచయమైన వ్యక్తులు మాత్రం మర్చిపోలేని గుణపాఠాలు నేర్పుతున్నారు. మన అనుకున్న వారిపై ఆకాశమంత ప్రేమ ఉన్నప్పటికీ అర్థం చేసుకునే మనసు అనువంతైనా లేకపోయినట్లయితే ఎంత ప్రేమ ఉన్నా వ్యర్థమే. తెలివి జ్ఞానం ఒకటి కాదు, తెలివి జ్ఞానంలో భాగం మాత్రమే. జీవితం చక్రం లాంటిది. అది తిరుగుతున్నంత కాలం కింద ఉన్నవారు పైకి, పైన ఉన్నవారు కిందకి మారుతూ ఉంటారు. మేల్కొనడము, పరిగెత్తడము, పరుగు ఆపడము ఎప్పుడు చేయాలో తెలిసిన వాడే తన అనుకున్న లక్ష్యాన్ని సాధించగలడు. ఓటమి, ఒంటరితనము జీవితంలో చాలా నేర్పిస్తాయి. ఒకటి ఎలా గెలవాలో నేర్పిస్తే, మరొకటి ఎవరిని నమ్మాలో, ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. ఏదైనా పరీక్షించు, కానీ మనిషి సహనాన్ని పరీక్షించకు. ఎందువలనంటే ఇది విలువైన బంధాలను దూరం చేస్తుంది కనుక. పుట్టినప్పుడు పేరు ఉండదు, ఊపిరి మాత్రమే ఉంటుంది. మరణించినప్పుడు పేరు ఉంటుంది, ఊపిరి ఉండదు. ఈ రెండిటి మధ్యదే జీవితం. ఊపిరి ఎలాగో నిలుపుకోలేము, కనీసం పేరునైనా నిలుపుకుందాము. నమ్మి బ్రతకడం వేరు, నమ్మిస్తూ బ్రతకడం వేరు. నమ్మి బ్రతకడంలో ప్రేమ ఉంటుంది, నమ్మిస్తూ బ్రతకడంలో స్వార్థం మాత్రమే ఉంటుంది. ఒకసారి బట్టలు మాసిపోతే మనిషి ఎక్కడ కూర్చోవడానికైనా సిద్ధపడతాడు. అలాగే నడత చెడిందంటే ఎలాంటి పనులు చేయడానికైనా సందేహించడు. చెప్పేవాళ్ళు లేక చెడిపోవటం దురదృష్టం. చెప్పేవాళ్ళు ఉండి కూడా చెడిపోవడం మూర్ఖత్వం. మెట్లు చూస్తూ ఉండిపోతే మేడ ఎక్కలేము. ప్రణాళికలు వేస్తూ ఉండిపోతే విజయము సాధించలేము. అడుగు ముందుకు వేసి కార్యాచరణ మొదలు పెట్టాలి. నిర్ణయం తీసుకున్న తరువాత దారి ఎలా ఉన్నా గమ్యం చేరాల్సిందే. ఈ కాలంలో మంచి వాళ్ళకన్నా మంచిగా నటించే వాళ్ళే ఎక్కువ. మనతో అవసరం ఉన్నప్పుడు అంతా నీవే అంటారు. అదే అవసరం తీరిపోయాక నువ్వెంత అంటారు.